తీగల్లా ఉందేంటి? తేనె పట్టులాగా తీయగుంది. ఏం మాయ చేసావేంటి? అమృతంలా ఉంది. మాయా లేదు, మైదా లేదు, పంచదార కూడా లేకుండా పిల్లల కోసం హెల్తీగా ప్రిపేర్ చేసేద్దాం పదండి. ఒక కప్పుడు బియ్యాన్ని శుభ్రంగా కడిగేసుకుని 3-4 గంటల పాటు నానబెట్టేసుకున్నాక నీరంతా తీసేసుకుని మిక్సీ జార్లో వేసుకుని అందులోనే 2 టేబుల్ స్పూన్లు ఉడికించిన అన్నం గాని లేదంటే పావు కప్పు మరమరాలు వేసుకుని కప్పు నీళ్లు పోసుకుని మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాక 2 యాలక్కాయలు వేసుకుని మళ్ళీ మిక్సీ పట్టేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇందులో కప్పున్నర బెల్లం, పావు కప్పు నీళ్లు పోసుకుని బెల్లం జస్ట్ కరగ్గానే పక్కన పెట్టేసుకోండి. పట్టుకున్న మిశ్రమాన్ని ఒక గిన్నెలో వేసుకుని అందులోనే పావు టీ స్పూన్ బేకింగ్ పౌడర్, చిటికెడు వంట సోడా, చిటికెడు ఉప్పు కూడా వేసుకోండి. బేకింగ్ పౌడర్ లేకపోతే వంట సోడా అర చెంచా వేసుకుంటే సరిపోతుందండి. బెల్లం నీళ్ళని కూడా వడకట్టుకుని వేసేసుకుని శుభ్రంగా కలిపేసుకున్నాక 2 చెంచాలు నెయ్యి గాని నూనె గాని వేసుకుని హై ఫ్లేమ్ లో పెట్టుకుని మాత్రమే మనం తయారు చేసుకున్న మిశ్రమాన్ని ఒకేసారి పోసేసి జస్ట్ 30 సెకండ్లు మాత్రం హై ఫ్లేమ్ లో ఉంచి దీన్ని తీసుకెళ్లి పాత పెనం మీద పెట్టేసుకుని సిమ్ లోనే 30 నుంచి 35 నిమిషాల పాటు ఉడకబెట్టేసుకున్నాక పూర్తిగా చల్లారిపోయిన తర్వాత అంచులు స్క్రాప్ చేసేసుకుని తిప్పేసుకుని ముక్కలు కోసుకుని తింటా ఉంటదండి. రోబోట్లతో సమానంగా రన్నింగ్ చేస్తున్నట్టు ఉంటదండి.